రైట్, ఇక డీటెయిల్స్ చూద్దాం. ఏపీ అసెంబ్లీ సమావేశాల్లో ఆసక్తికర సన్నివేశం ఒకటి చోటు చేసుకుంది. అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమైన తర్వాత సభ లోపల మాజీ సీఎం వైఎస్ జగన్ ని టీడీపీ ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు కలవడం ఆసక్తి రేపుతోంది. జగన్ కూర్చున్న సీటు దగ్గరికి వచ్చిన ట్రిపుల్ ఆర్ ఆయన భుజంపై చేయి వేసి కాసేపు ముచ్చటించారు. ప్రతిరోజు అసెంబ్లీకి రావాలని, సభలో ప్రతిపక్షం లేకపోతే ఎలా అంటూ జగన్ చేతిలో చేయి వేసి మాట్లాడారు. అందులో ప్రతిగా అసెంబ్లీకి రెగ్యులర్ గా వస్తానని వైఎస్ జగన్ నవ్వుతూ సమాధానమిచ్చారట. తనకి జగన్ పక్కనే సీటు కేటాయించాలని శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ని ట్రిపుల్ ఆర్ కోరగా తప్పనిసరిగా అంటూ అసెంబ్లీ లాబీలో నవ్వుకుంటూ పయ్యావుల వెళ్లిపోయారు. ఇదిలా ఉంటే జగన్ దగ్గరికి రఘురామ రాగా వైసీపీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఆయన్ని పలకరించారు. రైట్, మొత్తంగా ఏపీ అసెంబ్లీలో ఒక ఆసక్తికర సంఘటన అయితే చోటు చేసుకుంది. ట్రిపుల్ ఆర్ జగన్ మధ్య సంభాషణ ఇప్పుడు ప్రతి ఒక్కరి నోట వినిపిస్తుంది. ప్రస్తుతం ఇదే అంశానికి సంబంధించి మనకి మరిన్ని అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి రవికృష్ణ లైవ్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. రవికృష్ణ,
గాయత్రి, ఏదైతే ఈరోజు జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాలు ఏదైతే ఉన్నాయో అసెంబ్లీ సమావేశాల్లో మాత్రం ఒక ఆసక్తికర పరిణామం అయితే చోటు చేసుకుంది అని చెప్పుకోవచ్చు. ప్రధానంగా కూడా బద్ధశత్రువులుగా ఉన్నటువంటి జగన్, అదేవిధంగా కూడా త్రిబుల్ ఆర్ ఎవరైతే ఈ వీళ్ళైతే మాత్రం ఒక్కసారిగా కూడా అసెంబ్లీలో వచ్చిన తర్వాత కలవటం మాత్రం కొంత ఆసక్తికరమైనటువంటి పరిణామాలు అయితే కలిగించిందని చెప్పుకోవచ్చు. మొట్టమొదట అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నటువంటి తొలి రోజు జగన్మోహన్ రెడ్డి తన ఎవరైతే ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు ఉన్నారో వాళ్ళతో కలిసి నల్లకండువాలతో స్లోగన్స్ చేసుకుంటూ లోపలికి వస్తున్నటువంటి సందర్భం. ఆ తర్వాత ఆయన అక్కడ అసెంబ్లీ సమావేశం ఏదైతే స్పీకర్కి సంబంధించి అక్కడ జరిగినటువంటి ఈ గవర్నర్ ప్రసంగం జరుగుతూ ఉంది. గవర్నర్ ప్రసంగం జరుగుతున్నటువంటి సందర్భంలో కూడా పదే పదే కూడా అడ్డు వచ్చినటువంటి సందర్భం అయితే జరిగింది. దానికి ముందు మాత్రం ఒక ఆసక్తికర సన్నివేశం జరిగిందని చెప్పుకోవచ్చు. త్రిబుల్ ఆర్ ఎవరైతే రఘురామకృష్ణరాజు ఉన్నారో రఘురామకృష్ణరాజు జగన్ని దగ్గరికి వెళ్ళటం, దగ్గరికి వెళ్ళి ఆయన్ని భుజం మీద చేవేసి విష్ చేయడంతో ఒక్కసారిగా కూడా అక్కడ ఉన్నటువంటి సభ్యులు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా ఆశ్చర్యానికి గురైన పరిస్థితి అయితే కనపడింది. ఈ నేపథ్యంలోనే ఆయన జగన్తో చెవి దగ్గర మాట్లాడ మాట్లాడటం జరిగింది. మాట్లాడిన సందర్భంలో ఏం మాట్లాడాడు ఏమిటి అనే దాని మీద కూడా సర్వత్రా ఆసక్తి అయితే నెలకొంది. ఆయన మాట్లాడిన తర్వాత జగన్ చిరునవ్వుతో కూడా మాట్లాడటం, తర్వాత ఇద్దరు పక్కపక్కన కూర్చున్నటువంటి పరిస్థితి అయితే కనపడింది. దీంతో ఒక్కసారిగా కూడా టీడీపీకి సంబంధించినటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆశ్చర్యం పడేటువంటి పరిస్థితి. అలాగే అక్కడికి వచ్చినటువంటి పయ్యావుల కేసు అంటే ఆర్థిక శాఖ మంత్రి ఎవరైతే పయ్యావుల కేసు ఉన్నారో పయ్యావుల కేసుతో రఘురామకృష్ణరాజు మాత్రం తమకు ఇదే విధంగా కూడా అంటే అసెంబ్లీ సమావేశాలు జరిగే మొత్తం ఎంత ఎన్ని డేస్ జరుగుతాయో ఆ పూర్తిగా కూడా జగన్ పక్కనే తనకి సీటు కేటాయించాలని చెప్పినటువంటి సందర్భంలో కూడా ఒక్కసారిగా కూడా అక్కడ పయ్యావుల కేసు అయితే నవ్వుతూ లోపలికి వెళ్ళినటువంటి పరిస్థితి. అంటే ఈ రఘురామకృష్ణరాజు మా ఏదైతే టీడీపీకి లో ఉండికి సంబంధించి ఉండిలో శాసనసభ్యుడిగా గెలిచింది, ఇక్కడికి రావడం జరిగింది. దానికి ముందు మాత్రం అంటే రెండు వేల పంతొమ్మిదికి సంబంధించి రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ఎమ్మెల్యేగా రావడం, ఎంపీగా గెలిచారు. ఎంపీగా గెలిచిన తర్వాత అక్కడైతే మాత్రం ఆయన ఢిల్లీలో ఉండి ఏదైతే జగన్కి సంబంధించి జగన్ మీద వ్యతిరేకంగా కూడా ఆయన కొంత ప్రచారం చేసినటువంటి నేపథ్యంలో సొంత పార్టీకి సంబంధించినటువంటి ఎంపీనే తన మీద ఈ విధంగా ప్రచారం చేయట చేయటాన్ని జీర్ణించుకోలేకపోయినటువంటి వైసీపీ నేతలు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ఆయన మీద మాత్రం టార్గెట్ చేసిన పరిస్థితి. తర్వాత ఆయన హైదరాబాద్ వచ్చిన సందర్భంలో ఆయన అరెస్ట్ చేయించి అనుచిత వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో అరెస్ట్ చేయించి గుంటూరు తీసుకురావటం, గుంటూరు సిఐడి ఆఫీసులో అతని మీద దాడి జరిగే దాడి జరిగింది అని చెప్పి అప్పట్లో కూడా పెద్ద ఎత్తున కూడా ట్రోల్ అయింది. ఆ తర్వాత ఆయన హైకో హైకోర్టుని తర్వాత సుప్రీంకోర్టును కూడా ఆశ్రయించిన నేపథ్యంలో ఆయన మిలిటరీ హాస్పిటల్కి తీసుకెళ్లి చెక్ చేయించడం, అతని మీద దాడి జరిగింది, అతనికి ఒక ఎముక ఫ్రాక్చర్ అయిందని కూడా తెలియజేశారు. ఆ ఆ నేపథ్యంలోనే రఘురామకృష్ణరాజుకు సంబంధించి రఘురామకృష్ణ స్పెషల్ ప్రొటెక్షన్ కూడా కల్పించడం జరిగింది. ఆ తర్వాత రఘురామకృష్ణరాజు ఏదైతే ఇక ఏపీకి రావడానికే భయపడిపోయారు. ఎందుకంటే వైసీపీకి సంబంధించినటువంటి నేతలు తను టార్గెట్ చేస్తారు, కార్యకర్తలు తను టార్గెట్ చేస్తారని భయపడి ఒకసారి తన గ్రా తన ఊరికి వచ్చినటువంటి సందర్భంలో మధ్యలోనే వెళ్ళిపోయినటువంటి పరిస్థితి అయితే ఏర్పడింది. ఆ తర్వాత ఆయన ఏదైతే రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించిన ఎలక్షన్స్ జరుగుతున్నాయి, ఎలక్షన్ జరిగేటువంటి నేపథ్యంలో మాత్రం ఆయన పార్టీకి సంబంధించి టీడీపీలోకి బీజేపీలోకి రావడానికి ప్రయత్నించారు. బీజేపీకి సంబంధించి ఎంపీ టికెట్ ఇస్తారని చెప్పి ఆయన పూర్తిగా కూడా విశ్వాసం అయితే వ్యక్తం చేసిన పరిస్థితి అయితే ఉంది. కానీ బీజేపీ వాళ్ళు పట్టించుకోలేటువంటి సందర్భంలో ఉండికి సంబంధించి స్థానం తనకే కేటాయించాలని పెద్ద ఎత్తున కూడా ఆయన నా దానికి సంబంధించి ఆయన లాబింగ్ చేసినట్టుగా కూడా చెప్తూ ఉంటారు. ఈ నేపథ్యంలోనే అక్కడ ఉన్నటువంటి ఎవరైతే అప్పుడు దాకా ప్రకటించినటువంటి అభ్యర్థి ఎవరైతే ఉన్నారో రామరాజును తప్పించి రఘురామకృష్ణరాజుకి కేటాయించారు. ఆ కేటాయించిన సందర్భంలో ఈ జరిగినటువంటి ఎలక్షన్స్లో ఆయన అయితే విజయం సాధించారు. విజయం సాధించిన తర్వాత మాత్రం మొట్టమొదటిసారి ఈరోజు ఎవరైతే తన ప్రత్యర్థిగా ఉన్నటువంటి జగన్ జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వచ్చినటువంటి సందర్భంలో పక్కనే వెళ్ళటం, ఆయన మీద ఆయన పలకరించడం, ఆయన చేతిలో మాట్లాడటం, ఇవన్నీ కూడా కొంత ఆసక్తికరమైనటువంటి పరిణామాలుగా చోటు చేసుకున్నాయని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత తనకి ఎవరైతే అసలు ఏం జరిగింది అనే దాని మీద సర్వత్రా కూడా చర్చ నడుస్తున్నటువంటి సందర్భంలో రఘురామకృష్ణరాజే చెప్ ఇన్నర్ ఇన్నర్గా కూడా ఆయన చెప్పినటువంటి పరిస్థితి. తాను జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళానని, తా ఇక అసెంబ్లీ జరిగేటువంటి పూర్తి టైంలో కూడా అతను రావా రావాలని కోరానని, దానికి జగన్మోహన్ రెడ్డి అయితే మాత్రం తాను తప్పకుండా వస్తానని తెలియజేశాడు తెలియజేశాడని చెప్పి ఆయన అయితే అన్నారు. అదేవిధంగా కూడా తనకి ఆయన పక్కన చైర్ వేసినట్లయితే ఈ అసెంబ్లీ సమావేశాలు జరిగేటువంటి పూర్తి టైం కూడా అతనితో పాటే ఉంటాను అని చెప్పడం మాత్రం అక్కడ మాత్రం కొంత ఈ ఆసక్తికరమైనటువంటి పరిణామంగా జరిగిందని చెప్పుకోవచ్చు.
Right, thank you Ravikrishna.